హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఎన్కౌంటర్ మీడియా నుంచి నేను జర్నలిస్ట్ కళాధర్. ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, పోలవరం. ఈ పదాలు తెలుగుదేశం పార్టీలో కానీ లేదా కూటమి ప్రభుత్వంలో కానీ ప్రతి నాయకుడి నోటి వెంట వచ్చే పదాలు. ఆంధ్రప్రదేశ్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేసే సత్తా 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మాత్రమే ఉందని చెప్పి బలంగా విశ్వసించిన జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు వెంటే నడిచారు. ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేవలం 11 స్థానాలకే పరిమితం చేసి కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు ఏమైతే ఉన్నాయో జనసేన, బీజేపీ, అలాగే ప్రధాన పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో అమరావతి ఒకటి, అమరావతి నిర్మాణం చేపడతామని. గత వైసీపీ ప్రభుత్వంలో అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల విధానాన్ని తీసుకున్నారు. ఈ విధానం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ఒక గందరగోళమైన వాతావరణం ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అనుకూల మీడియాలో లేదా తన సోషల్ మీడియా ద్వారా ఎంతగా ప్రచారం చేసుకున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో 3 ప్రాంతాల్లో అంటే కర్నూలు, విజయవాడ, అమరావతి, అలాగే విశాఖపట్నం, ఈ 3 ప్రాంతాల్లో రాజధానులు వస్తాయన్న ఏదో ప్రచారం చేసుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ ప్రచారాన్ని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ప్రజలు విశ్వసించలేదు. సరికదా ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేని రాష్ట్రంగా మారిపోయిందన్న ఒక వాదనకు బలం చేకూర్చేలా మారింది. ఇక 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా పరాజయం పాలైంది. ఇక ఆ విషయాలన్నీ ఇంకా పక్కన పెడితే ఇక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఏదైతే ఉందో 10 నెలలుగా పరిపాలన చేస్తోంది. గత వైసీపీ ప్రభుత్వం 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసిందని చెప్పి, మరో శ్రీలంకలా మార్చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడుతో సహా కూటమి పార్టీల నాయకులు విమర్శలు, ఆరోపణలు చేస్తూ ఎన్నికల్లో ప్రచారం చేసి ఆఖరికి లబ్ధి పొందారు. ఇదంతా బాగానే ఉంది. 14 లక్షల కోట్ల అప్పు అని చెప్పి పదే పదే ప్రచారం చేసుకుంటూ వచ్చిన చంద్రబాబు నాయుడు అండ్ కో తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అప్పు ఎంత అని తేల్చే పని ఎంతవరకు చేసిందన్నది ఎవరికీ తెలియని మిలియన్ డాలర్ల ప్రశ్న. చివరికి అసెంబ్లీ సమావేశాలు వస్తున్నాయి, శ్వేతపత్రం విడుదల చేయొచ్చు, ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే ఉంది, అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంది, ప్రభుత్వ రంగ వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి వారు చక్కగా ఎక్కడెక్కడ ఎంతెంత అప్పులు ఉన్నాయి, ఎంత అప్పులు చేశారన్నది తేల్చి గత వైసీపీ ప్రభుత్వం ఇంత అప్పులు చేసిందని చెప్పి చెప్పవచ్చు. అది కూడా చేశారు. చేసి 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని చెప్పి తేల్చినట్లు తెలుస్తోంది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 7.5 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని చెప్పిన, అంటే 14 లక్షల కోట్ల రూపాయలు అన్నారు ఎన్నికల ప్రచారం, తర్వాత 7.5 లక్షల కోట్లు అన్నారు. ఇవి ఎలాగున్నా సరే అప్పులు మాత్రం తేవడం ఏ ముఖ్యమంత్రి వచ్చినా సర్వసాధారణమైన విషయంగా మారింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కేవలం 8 నెలల కాలంలో 1,50,000 కోట్ల రూపాయల వరకు అప్పులు తెచ్చారని చెప్పి చెప్తున్నారు. 10 నెలల కాలంలో 1,50,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంది. ఇక కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత అంశాలు ఏమైతే ఉన్నాయో, ఎన్నికల హామీలు ఇచ్చిన ప్రాధాన్యత అంశాల్లో కీలకమైనది అమరావతి. అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఆర్థిక సాయం చేస్తుందని చెప్పి కూటమి పెద్దలు, కూటమి పాలకులు చెబుతూ వచ్చారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అయితే కూటమి ప్రభుత్వం చెప్తున్న మాటలకు వాస్తవ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఇటీవల హడ్కో నుంచి 15,000 కోట్ల రూపాయలు రుణంగా వచ్చిందని చెప్పి పత్రికల్లోనూ అలాగే మీడియాలోనూ కథనాలు వచ్చాయి. హడ్కో ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. అలాగే ఈ రుణం ఎలా మంజూరు అయింది ఏంటన్నది తెలిసి వివరించే ప్రయత్నం చేశారు. అలాగే అసెంబ్లీలో పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా ఈ అమరావతి నిర్మాణానికి సంబంధించి కీలక ప్రకటనలు చేశారు. మొత్తం 49,000 కోట్ల రూపాయలకు సంబంధించిన అమరావతి పనులకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేస్తే 39,000 కోట్ల రూపాయలకు, సుమారు 36,000 నుంచి 39,000 కోట్ల రూపాయలకు టెండర్లు పిలవడానికి అనుమతించి అనుమతులు మంజూరు చేయడానికి రంగం సిద్ధం చేసినట్లు చెబుతూ వచ్చారు. అంటే అమరావతి నిర్మాణం ప్రస్తుతం హడ్కో ఇచ్చిన రుణం ద్వారా, అంటే 15,000 కోట్ల రూపాయలు ఎంత అని చెప్తున్నారు, హడ్కో ఇచ్చిన రుణం ద్వారా అమరావతి నిర్మాణాన్ని చేపడుతున్నారు. అంటే రాజధాని నిర్మాణం అప్పులతో మొదలు పెడితే అప్పులతోనే పూర్తి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చంద్రబాబు సర్కారు అప్పులతోనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందా? ఈ అప్పులకు వడ్డీలు ఎవరు కట్టాలి? రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజల మీద రాజధాని నిర్మాణానికి సంబంధించి అప్పులు తీసుకొస్తే, దీంతో పాటు ఇతరితర అప్పులు తీసుకొస్తే ఈ అప్పులకు సంబంధించి వడ్డీలు ఎవరి మీద వేస్తారు? చంద్రబాబు నాయుడు మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, అలా లోకేష్ మీద వేయరు కదండి. ఈ వడ్డీలు కట్టాల్సింది ప్రజలే. ప్రజల నెత్తి మీద వడ్డీల భారం పెంచేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైనట్లు కనిపిస్తోంది. ఇప్పటికే సంపద సృష్టిస్తాం సృష్టిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా రాష్ట్ర వ్యాప్తంగా పన్నులు పెంచారు. కరెంటు ట్యాక్సులు పెరిగాయి, విద్యుత్ బిల్లులు భారీగా వస్తున్నాయి. అలాగే నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగాయి. ఆయిల్ 120 రూపాయలు, 115 రూపాయలు ఉన్నది 165 రూపాయలు, 170 రూపాయలు అయింది. ఇలాగే అన్ని రకాల ధరలు పెరిగాయి. అంటే సంపద సృష్టించడం అంటే విపరీతంగా ట్యాక్సులు పెంచడం, పన్నులు పెంచడం, విద్యుత్ బిల్లులు భారీగా వచ్చేలా చేయడం, ఇదేనా? ఇది ఇప్పుడు ప్రజల్లో జరుగుతున్న చర్చ. ఈ విషయాలను పక్కన పెడితే అమరావతిని ఇప్పుడు అప్పులతో అభివృద్ధి చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో కూడా ఎక్కడ అభివృద్ధి పనులు జరిగినా అప్పులతోనే జరుగుతుంటుంది. కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి నితీష్ కుమార్ సర్కార్, అంటే బీహార్లో ఉన్న నితీష్ కుమార్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది మద్దతు ఇస్తే అక్కడ లక్షల కోట్ల రూపాయలు కేంద్రం మంజూరు చేసింది. అక్కడ అన్ని పనులకు గ్రాంట్ల రూపంలో నిధులు మంజూరు చేస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ అప్పుల రూపంలో నిధులను ఇస్తుంది. ఇది ఎక్కడ న్యాయం అని అడిగే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ లేదు. వీళ్ళ మద్దతుతోనే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తోంది. నితీష్ కుమార్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి మద్దతుతోనే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నిలబడిందని చెప్పి ఈనాడు, ఆంధ్రజ్యోతితో సహా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా అంతా తెగ వార్తలు రాశాయి. మరి ఈ వార్తల్లో నిజమెంత? మన మద్దతుతో, చంద్రబాబు నాయుడు గారి మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు కేంద్రం నుంచి నిధులను గ్రాంట్ల రూపంలో సాధించుకోలేమా మనం? అప్పులు తీసుకొస్తున్నారు. ఈ అప్పుల ద్వారా అమరావతిని అభివృద్ధి చేస్తామంటున్నారు. ఇక అమరావతిలో పరిస్థితులను గమనిస్తే అమరావతిలో రైతులు ఇప్పటికీ గగ్గోలు పెడుతున్నారు. అప్పట్లో భూసేకరణకు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మి భూములు ఇచ్చిన రైతులకు ఇప్పటికీ పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. ఇప్పుడు అక్కడ ఉన్న రైతులకు భారీ ఎత్తున ఇంటి పన్నులు వస్తున్నాయి, అలాగే నీటి కుళాయి ఛార్జీలు వస్తున్నాయి. వీటిని కట్టమని తీవ్రమైన ఒత్తిళ్లు వస్తున్నాయి. అలాగే బ్యాంక్ అధికారుల నుంచి రుణాలకు సంబంధించి తీవ్ర స్థాయిలో ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. అక్కడున్న చాలా మంది బాగా డిగ్రీలు చదువుకున్న యువతకు కానీ, అంతంత మాత్రం చదువులు చదువుకున్న వారికి కానీ ఉపాధి అవకాశాలు కూడా ఏమీ మెరుగవ్వలేదు, అంతంత మాత్రంగానే ఉన్నాయి. అమరావతిలో చాలా మంది జీవితాలు అస్తవ్యస్తంగాను ఏమంత బాగోలేదు. ఇదంతా మీడియా ద్వారా, మన సోషల్ మీడియా కానీ మీడియా ద్వారా ఏమైనా చెప్పే ప్రయత్నం చేస్తే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంస పాలన వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పి కూటమి ప్రభుత్వ నాయకులు విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంస పాలన చేసింది, మీరు చక్కదిద్దవచ్చు కదా, చక్కదిద్దే అవకాశం మీకు ఉంది. ఇక అమరావతి నిర్మాణాన్ని అప్పులతో కాదు గ్రాంట్ల ద్వారా చేపడితే అమరావతి నిర్మాణానికి అవసరమయ్యే డబ్బులు గ్రాంట్ల రూపంలో వస్తే ప్రభుత్వానికి కూడా వెసులుబాటు ఉంటుంది, వడ్డీలు చెల్లించవలసిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు అమరావతిలో భూములను బడా బడా కంపెనీలకు దారాదత్తం చేస్తున్నారు. ఈ దారాదత్తం చేయడంలో అక్కడ వచ్చే కంపెనీలు ఉపాధి అవకాశాల కోసం కంపెనీలు పెట్టొచ్చు, ఏమైనా పెట్టొచ్చు. కానీ బడా బడా కంపెనీలకు భూములను దారాదత్తం చేసిన తర్వాత అమరావతి నిర్మాణం కూడా వేగంగా జరుగుతుందని అంతా భావిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా టాప్ ప్రయారిటీ ఏదైనా ఉందంటే అది అమరావతి. ఏపీ అంటే అమరావతి, పోలవరం. పోలవరం అలాగే పూర్తవుతుంది అనుకుంటే 2029 నాటికి చాలా రకాలుగా గత ప్రభుత్వం కూడా చాలా రకాల కబుర్లు చెప్పింది, ప్రజలను మాయ మాటలు చెప్పి వంచింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే పందాలో వెళ్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే పోలవరం అయితే 2029 నాటికి పూర్తవదు. కేంద్రంలో ఉన్న ఇక మరో కీలకమైన విషయం, కేంద్ర ప్రభుత్వం అమరావతిని పూర్తి చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిధులు వెచ్చించి అమరావతి నిర్మాణం చేపట్టాలి. ఇది విభజన చట్టంలో ఉన్న అంశం. అలాగే పోలవరం నిర్మాణం కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వమే చేపట్టాలి. ఇది విభజన చట్టంలో ఉన్న అంశమే. కానీ ఈ హామీలను ఎక్కడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు, ఈ హామీలను అమలు చేయదు. అడిగే దమ్ము ధైర్యం ఇక్కడ ఉన్న నాయకులకు లేదు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్కు నీ కాల్ముక్త బాంచనని చెప్పి బానిసత్వం చేస్తున్నారే తప్ప రాష్ట్రానికి న్యాయం చేయాలి, మన హక్కుగా వచ్చే వాటిని అడగాలి అని చెప్పి ఏమాత్రం ఆలోచించడం లేదు. ఇలా అప్పులతోనే రాష్ట్రాన్ని నడిపించి అభివృద్ధి చేద్దామనుకుంటే అది సాధ్యమా? ఒకసారి ప్రజలారా, సమాజంలో ఉన్న మేధావులు, విద్యావంతులు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలు, పాలకులు చేసే తప్పులు, కన్ను మిన్ను కానకుండా చేస్తున్న అప్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత దిగజార్చే పరిస్థితి ఉంటుంది తప్ప అభివృద్ధి అవుతుందన్నది మాత్రం కల్లా. నమస్కారం.